హాయ్ అండి, welcome to my channel. First రోజు పేర్చే బతుకమ్మను ఎంగిలి పూలు బతుకమ్మ అంటారు. తెలంగాణలోనే పెద్ద పండగ బతుకమ్మ పండగ. మేము రెండు బతుకమ్మలు పేరుస్తాం. బతుకమ్మ మీద ఐదు మామిడాకులు, రెండు తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టినాం. ప్రసాదానికి పల్లీలు వేయించి పొడి చేసి అందులో బెల్లం కలిపినాం. మేము బయలుదేరే ముందు రెండు గంటల పాటు ఫుల్ వర్షం పడ్డదండి. కరెంటు కూడా పోయింది. వర్షం అంతా వెలిసినాక మేము అప్పుడు బయలుదేరినాం. మేము ఎప్పుడైనా ప్రతి సంవత్సరం రామాలయం గుడి దగ్గరనే బతుకమ్మలు ఆడతాం. బతుకమ్మలు తీసే ముందు పూలు చల్లుతూ పాటలు పాడతాము. ఇటు తీయండి. గౌరమ్మను ఒక పళ్ళెంలో పెట్టి బతుకమ్మలు తీస్తాము. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.